ఒక ఊరిలో వీరయ్య అనే వృద్ధుడు ఉండేవాడు. ఆయన వయసు దాదాపు 75 సంవత్సరాలు ఉంటుంది. ఆయన పెన్షన్తో ఒక పాత ఇంట్లో మౌనంగా జీవించేవారు. పక్కింట్లో చిన్నారి పిల్లలు ఆటలు, మాటలు వినిపించినా ఆయన జీవితం మాత్రం మౌనం, నిశ్శబ్దంగా సాగేది. ఆయన భార్య 10 ఏళ్ల క్రితమే మరణించింది. అతనికి ఇద్దరు పిల్లలు. కుమార్తె పేరు లలిత, కుమారుడి పేరు రమేష్. వీళ్ళిద్దరూ విదేశాల్లో స్థిరపడి అప్పుడప్పుడు మాత్రమే నాన్నగారికి ఫోన్ చేస్తూ మాట్లాడుతూ ఉండేవాళ్ళు. ఒకరోజు వీరయ్య గారు అల్మరాని శుభ్రం చేస్తుండగా ఒక చిన్న తాళం దొరికింది. అది పాత డైరీ తాళం. ఆయనకు వెంటనే జ్ఞాపకం వచ్చింది. అది అతని భార్య రమణమ్మ రాసిన డైరీ. ఆమె తన భావనలు, ఇంటి విషయాలు అందులో రాసేవాళ్ళు. ఆమె మరణం తరువాత ఆ డైరీని చూడడానికి వీరయ్యకు ఎంతో బాధ కలిగి ఆ డైరీని దూరం పెట్టేసేవాడు. ఆ తాళం చేతిలో పడిన వేళ ఆయన హృదయంలో ఓ కదలిక చోటు చేసుకుంది. ఆయన ఆ తాళం పట్టుకుని పొలంలోకి వెళ్ళి బోరున ఏడవసాగాడు. తరువాత ఆ తాళం పట్టుకుని ఇంటికి వచ్చి పక్కనే ఉన్న బంగారం బాక్సులోంచి ఒక డైరీ తీసుకున్నాడు. ఆ డైరీలో ఇలా రాసి ఉంది. ఈరోజు వీరయ్య నన్ను భలే ముద్దుగా చూశాడు. ఒక్కసారి కూడా నా మీద కోప్పడలేదు అని రాసి ఉంది. రెండవ పేజీలో రమేష్ తన మొట్టమొదటి పరీక్షలో ఉత్తీర్ణుడయ్యాడు. వీరయ్య గర్వంగా నవ్వాడు. అలా ఒక్కొక్క పేజీ తిప్పుతూ తన గడిచిన జీవితాన్ని వెనక్కి ప్రయాణించాడు. వెంటనే వీరయ్యకు కన్నీరు చెమ్మగిల్లింది. ఆ రోజు రాత్రి వీరయ్య గారు రమేష్కి ఫోన్ చేసి ఇలా మాట్లాడారు.
రా బాబూ, ఓ 10 రోజులైనా ఇంటి వద్ద గడుపు. ఇంటిని శుభ్రం చేయాలి.
రమేష్ ఆశ్చర్యపోయాడు.
నాన్నా, ఏమైనా జరిగిందా?
అని అన్నారు.
ఏం కాదు బాబూ, నిన్న రాత్రి తల్లి డైరీ చదివాను. చాలా చెప్పాలనిపిస్తోంది.
2 రోజుల్లోనే రమేష్ తన భార్య పిల్లలతో కలిసి వచ్చాడు. ఇంట్లో మళ్ళీ నవ్వులు, మాటలు, కిలకిలలతో నిండిపోయింది. రమేష్ పిల్లలతో వీరయ్య ఎంతో సరదాగా గడిపాడు. లలిత కూడా వచ్చి కిచెన్లో తల్లి చేసిన ఆవకాయ రుచి తలుచుకుంది. ఆ డైరీలో ఉన్న ఆఖరి పేజీను రమేష్ చదివాడు. ఆ పేజీలో ఇలా రాసి ఉంది. ఆఖరి పేజీ చదువుతున్న రమేష్కి తన తల్లి వచ్చి తనతో మాట్లాడుతున్నట్లుగానే అనిపించేది.
నా వీరయ్య ఒంటరిగా ఉండిపోతాడనిపిస్తుంది. రమేష్, లలిత మీరు ఎప్పటికీ అతనికి తోడుగా ఉండాలి. ఇంట్లో ప్రేమ ఉంటే అది దేవాలయం. అది నాకు, మీ నాన్నకి జీవితం ఇచ్చింది.
ఆ ఆఖరి పేజీ చదివిన వెంటనే రమేష్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి.
వెళ్తూ నాన్నతో ఇలా అంటాడు.
నాన్నా, ఇకపై ప్రతి నెలా ఒకసారి తప్పకుండా వస్తాను. పిల్లలకు తెలపాలి మన మూలాలెంత గొప్పవో.
వీరయ్య గారు నిశ్శబ్దంగా నవ్వారు. చేతిలో తాళం పట్టుకుని అప్పటికే తన జీవిత తాళం తిరిగి పనిచేయడం మొదలైంది అని గ్రహించారు. ఈ కథ ఒక తల్లి డైరీ ద్వారా కుటుంబాన్ని మళ్ళీ కలిపిన భావోద్వేగపు అనుభూతి.